ఇద్దరు మగపిల్లలు
నీళ్ళు మజా నమస్తే. ఇంత బాధ అది.
మాధవ ఇప్పుడే రామనాయుడు గారు ఎక్కడ ఎక్కడ
బాధ బాధ ధైర్యంగా ఉండండి మరి, కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా. మరి అది మాకే కొంచెం చాలా హెచ్చరింగా ఉంది. ఇప్పుడు ఇందాక కూడా మళ్ళీ కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా మాట్లాడాను ఇందాక. ఎస్పీ చూస్తా ఉన్నాడు, చూస్తున్నారు.
మీరు అందరూ అందరూ చూస్తున్నారు.
అది వీళ్ళు రిస్క్ ఐటమ్స్ అన్నీ పెట్టి పర్ఫెక్ట్గా చేస్తున్నారు. కానీ ఎంపీడీఓ గారి మిస్సింగ్ కేసు ఉంది కదా, అదే ఇప్పుడు మార్నింగ్ మళ్ళీ మా వెస్ట్ గోదావరి ఎస్పీతో మాట్లాడాము, మా కలెక్టర్ గారితో మాట్లాడాము. అంటే ఆ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ పార్ట్ ఏంటంటే అతను ఏంటి ఇంతకుముందు ఏం జరిగింది ఏంటంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రిస్క్ ఆపరేషన్ అంతా మీరు టేకప్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి కొంచెం దీన్ని కొంచెం సీరియస్గానే కొద్దిగా టేకప్ చేసి కొంచెం ఆన్సర్ వచ్చేలా చూడండి. కొద్దిగా దీని మీద కొంచెం మెయిన్ మేజర్ ఎఫెక్ట్ పెట్టి.
బాగా పర సిన్సియర్‌గా ఉంటారండి. జాబ్ ఏదైనా ఎక్కడ చేసినా సరే.
అవును, ఈయన మనిషి ఏంటంటే మాట అనిపించుకోకుండా వెళ్ళాలి అని గౌరవంగా సొసైటీలో బతికే వ్యక్తి.
ఆ! అది ఫస్ట్ నుంచి. ఆ! ఎంత బాధపడుంటారో.
కొంచెం అదేలేండి, అదేలే కొంచెం జాగ్రత్త మరి. మళ్ళీ ఎందుకంటే మీది హెల్త్ అవన్నీ ఇప్పుడు మనం చేయగలంత వరకు చేసుకుంటాం. మరి మనం కూడా మళ్ళీ హెల్త్ అయిన పిల్లలు వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా మీరు కూడా కొంచెం ధైర్యంగా ఉంటే కొంచెం వాళ్ళు ధైర్యంగా ఉంటారు. నర్సాపురం ఎంపీడీఓగా చేస్తున్నటువంటి రమణారావు గారి అదృశ్యం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే ఇప్పుడే ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా మరి ఫోన్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆ యొక్క అదృశ్యం వెనుకున్నటువంటి వివరాలు కూడా ఆయన తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన కూడా ఈ యొక్క ఏదైతే విచారణ ఏదైతే ఉందో మరి సీరియస్గా తీసుకోమని ఆయన కూడా ఆదేశించడం జరిగింది డిప్యూటీ సీఎంగా. ఈ రకంగా ప్రభుత్వం అయితే ఈ రమణారావు గారి ఆదృశ్యం మీద వెను వెంటనే ఏదైతే అటు కలెక్టర్లు కానీ ఇటు ఎస్పీలతో కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండటం జరిగింది. అందులో ఇప్పుడు కూడా నేను ఏదైతే అటు వెస్ట్ గోదావరి కలెక్టరు, అదేవిధంగా ఎస్పీ గారితో, అదేవిధంగా ఇటు కృష్ణ ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మరి గాలిస్తున్నా కూడా ఏదైతే ఈ యొక్క వాటర్ ఎక్కువగా ఉండడం, అదేవిధంగా రైన్స్ కూడా కొద్దిగా హెవీగా పడడంతో ఆ ఫ్లోని ఎక్కడికక్కడ మరి లాకులు కూడా క్లోజ్ చేసి అక్కడ కూడా చెక్ చెక్కం కూడా నెట్ కూడా పెట్టి ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. ఏదైతే సబ్ కెనాల్స్ను కూడా ఎక్కడికక్కడ గాలిస్తూ ఉన్నారు. టీమ్స్ కూడా నెంబర్ ఆఫ్ టీమ్స్ అవన్నీ కూడా వర్క్ చేస్తూ ఉన్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు ఈ డ్రోన్స్ను కూడా తెప్పించి డ్రోన్స్ ద్వారా కూడా ఈ main canals, sub canals, locks అన్నీ కూడా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించి ఎస్సీ గారితో కూడా మాట్లాడి ఏదైతే మనకి లస్కర్లు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆ ఫ్లో ఎక్కడ లాకులు, ఎక్కడ తూములు, ఎక్కడైనా అడ్డపడ్డం కానీ, ఎక్కడైనా చిక్కుకొని ఉండడం కానీ అని లస్కర్ను కూడా మొత్తం ఉపయోగించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా కొన్ని చోట్ల ఇంకా గొరబడెక్క అది ఉంది కాబట్టి అది కూడా కొంత ఇమ్మీడియట్లీ మ్యాన్ పవర్తో కానీ లేదంటే జేసీబీ కానీ పెట్టి కొంచెం క్లియర్ చేస్తే మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇమ్మీడియట్లీ కొంచెం ముందు బాడీని మనం ఏదైనా ట్రేస్ చేయగలిగితే తర్వాత దర్యాప్తు కూడా ఎట్లా జరిగింది ఏంటనేది కూడా మన వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉండమని వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటామని చెప్పడం కూడా జరిగింది.